శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. స్వయం పాకం అంటే ఏమిటి? అది ఎవరికి ఇవ్వాలి? స్వంతంగా వండుకొని తినడానికి కావలసిన సామాగ్రిని ఇవ్వడమే స్వయం పాకం. అందులో బియ్యం, కూరగాయలు, పప్పులు, ఉప్పు, చింతపండు, బెల్లం, నెయ్యి, నూనె మొదలైనవి ఇవ్వాలి. విశిష్ట మాసాలలో, పర్వదినాలలో, అమావాస్య నాడు, సంక్రమణ సమయంలో, ఏకాదశి తెల్లవారి ద్వాదశి నాడు, తల్లిదండ్రుల తిథి నాడు, గ్రహణం రోజు ఈ వస్తువులను కనీసం ఒక్క పూట వంటకు సరిపడేలా సమకూర్చి ఒక అరటి ఆకు లేదా విస్తరిలో పెట్టి పురోహితునికి దానం చేయాలి. తిథి రోజు ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని వారు బ్రాహ్మణునికి ఈ స్వయం పాకం దానం దక్షిణ తాంబూలాదులతో సమర్పించాలి. తోటకూర, గుమ్మడి పండు యథాశక్తి ఇవ్వవచ్చు. మన ఇంట్లో భోజనం చెయ్యని సంప్రదాయ కుటుంబాలకు చెందిన వారికి ఈ విధమైన స్వయం పాకం దానం ఇస్తారు. నిత్యాగ్నిహోత్రులైన కొందరు స్వయంగా వండుకొని భగవంతునికి నైవేద్యం సమర్పించి తదనంతరం భోజనం చేస్తారు. పంచదంపతులు. ఈ లోకంలో కోట్లాది కోట్ల దంపతులున్న వాళ్ళంతా ఐదు విధాలుగా అనే ఉంటారు. మొదటి వారు గౌరీ శంకరులు, అర్ధనారీశ్వర స్వరూపం. తల నుంచి కాలి బొటనవ్రేలి వరకు నిట్ట నిలువున చెరిసగంగా ఉంటారు. రెండు కలిసిన ఒకే రూపంతో ఉండటం వీరి ప్రత్యేకత. ఆలోచనలకు తల, కార్య నిర్వహణానికి కాలు సంకేతం కాబట్టి భార్యను గొప్పగా చూసుకునే భర్త, బోలాబోలీగా ఉన్న భర్త, ఆపదలో ఉంటే రక్షించే భార్య, ఇలా ఉన్నవారు గౌరీ శంకరుల జంట. ఇంకా రెండవ వారు లక్ష్మీనారాయణులు. విష్ణుమూర్తికి లక్ష్మీదేవి వక్షస్థలం మీద ఉంటుంది. వక్షస్థలంలోని హృదయం ఆలోచనలకు కూడలి. అక్కడే లక్ష్మి ఉంటుంది. అంటే ఏ భార్యాభర్తల హృదయం ఒక్కటై ఆలోచనలకు కూడా ఆ ఇద్దరిది ఒకటై ఉంటుందో ఆ జంట లక్ష్మీనారాయణుల జంట. మూడవ వారు బ్రహ్మ సరస్వతుల జంట. బ్రహ్మ నాలుక మీద సరస్వతి ఉంటుందంటారు. నాలుక అనేది మాటలకు సంకేతం. దాని అర్థం ఇద్దరి మాట ఒకటే అవుతుందని. ఇలా ఏ మాట మాట్లాడినా ఆ భార్య మాటే మాట్లాడే భర్త, ఆ భర్త మాటే మాట్లాడే భార్య, ఏ జంట ఇలా ఉంటారో వారు బ్రహ్మ సరస్వతుల జంట.
నాలుగవ వారు ఛాయా సూర్యులు. సూర్యుడు చండ ప్రచండంగా వెలుగుతూ ఉంటాడు. అతడి భార్య ఛాయాదేవి అతని తీక్షణతకు తట్టుకుంటూ సాగుతూ ఉంటుంది. తన భర్త లోకోపకారం కోసం పాటుపడేవాడు, విపరీతమైన తీక్షణత కలవాడు. అయినా తాను నీడలా పరిస్థితికి అనుగుణంగా సర్దుకుపోతూ ఉంటుంది ఛాయాదేవి. ఇక ఏ ఇంట భర్త కఠినంగా, కోపంగా, పట్టుదలతో ఉంటాడో, ఏ ఇంట అతని భార్య మాత్రం నెమ్మదిగాను, శాంతంగాను, అణకువగాను ఉండి సంసారాన్ని తీర్చిదిద్దుకునే తత్వంతో ఉంటుందో అలాంటి జంట ఛాయా సూర్యుల జంట. ఐదవ వారు రోహిణీ చంద్రులు. రోహిణీ కార్తెలో రోలు కూడా పగులుతాయనే సామెత ఉంది. చంద్రుడు పరమ ఆహ్లాదాన్ని, ఆకర్షణను కలుగజేసేవాడు, మెత్తని వాడును. ఏ జంట భర్త మెత్తగా ఉండి లోకానికంతటికీ ఆకర్షణీయుడై ఉంటాడో, భార్య మాత్రం కఠినాతి కఠినంగాను, కోపంతోనూ పట్టుదలతోనూ ఉంటుందో ఆ జంట రోహిణి చంద్రులు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం.